To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా కార్తిక్ కలిపి కార్తిక్ టిఫిన్ సెంటర్ని ఓపెన్ చేస్తారు. ఇక పారిజాతం అలాగే జోష్ణ కూడా అక్కడికి వస్తారు. ఇక ఎలాగైనా సరే జోష్ణ అక్కడ పెద్ద గొడవ చేస్తాను అని అనుకుంటుంది. దాంతో పారిజాతం జోష్ణ సైలెంట్ అయిపోవడంతో, ఏంటి జోష్ణ ఇక్కడికి తీసుకొచ్చి ఏదో చేస్తాను అన్నావు, మరి సైలెంట్గా ఉన్నావేంటి? ఏం చేస్తాను గ్రాని, బావ కళ్ళు చూడు, ఎప్పుడూ లేనంత సంతోషంగా కనిపిస్తున్నాడు. బావ ఇంత సంతోషంగా ఉంటే నేనేం చేయగలను చెప్పు? బావలో ఏ కొంచెం మాత్రం ఇలాంటి పరిస్థితిలో నేనున్నానే అన్న ఫీలింగ్ లేదు. అలాంటప్పుడు నేనేం చేసినా ఏం ప్రయోజనం ఉంటుంది? చాలా బాగా చెప్పావే. వాడు ఆ దీపని చూసి గర్వపడిపోతున్నాడు. ఇప్పుడు మనం ఏమన్నా వీళ్ళందరూ కలిసి మన మీద పట్టం తప్ప ఏమీ చేయలేము. తినేసి వెళ్ళిపోవడమే బెటర్ అని వెనకాలనే ఇక జోష్ణ, నాకు కూడా అదే అనిపిస్తుంది గ్రాని అని అంటుంది. ఇక జోష్ణ అలాగే పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇంతలోకి కాశీ, నానమ్మ ఆగు అని అంటాడు. దాంతో పారిజాతం, ఏంట్రా మనవడా కిల్లి ఇచ్చి పంపిస్తావా ఏంటి? అది కాదు నానమ్మ, డబ్బులు కట్టకుండా వెళ్తున్నావేంటి? దానికోసమే. అబ్బో నాతో కూడా డబ్బులు కట్టిస్తారా అని వెనకాలనే ఇక దీప కాశీ అని అంటూ ఉంటే ఇక కార్తీక్, పారు నీకు ఫ్రీనే, ఎప్పుడంటే అప్పుడు నువ్వు కావాల్సినప్పుడు ఇక్కడికొచ్చి టిఫిన్ చేసి వెళ్ళు. అంత కర్మేమి మాకు పట్టలేదు, ఇంట్లో మేము వండుకొని తింటాం. కావాలంటే జోష్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ మాదే, అక్కడికి వెళ్ళి టిఫిన్స్ చేస్తాం. చూడు పారు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇంత అద్భుతమైన టిఫిన్ అయితే నీకు దొరకదు. ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు కదా అని వెనకాలనే పారిజాతం అలాగే జోష్నా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కార్తీక్ బాబు, ఎందుకు ఆ పెద్దావిడ్ని ఏదో ఒకటి అంటారు? పారుని ఏదో ఒకటి అనకపోతే నా మనసు ఊరుకోదు. అయినా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చింది మనల్ని బాధ పెట్టాలనే, కానీ అది కుదరకపోయేసరికి అలా వెళ్ళిపోయారు. కరెక్ట్గా చెప్పావు బావా, ఖచ్చితంగా అక్క అలాగే నానమ్మ దానికోసమే వచ్చారు. అమ్మగారికి అలాగే జోష్నకి ఏం పని పాట ఉండదేమో, ఎప్పుడు చూసినా అన్నయ్యని వదిన్ని బాధ పెట్టాలని చూస్తారు. వాళ్ళు మంచిగా ఉంటే వాళ్ళకెందుకు ఈ తిప్పలు అని దాసు అంటాడు. ఇక దాసు దీపని చూస్తూ, నీకు ఉన్న జోష్నకి ఎంత తేడా ఉందో చూడమ్మా. కోట్ల ఆస్తికి వారసురాలివి అయినా సరే కష్టపడి రూపాయి సంపాదించాలన్న సంతృప్తితో ఉన్నావు. కానీ జోష్న తనకి దక్కని ఆస్తి కోసమే ఆలోచిస్తుంది. గొప్ప వాళ్ళకి అలాగే లేని వాళ్ళకి ఉన్న తేడా ఇదేనేమో అని చెప్పేసి దాసు ఇక దీప అలాగే కార్తిక్ని చూస్తూ ఉంటే, మావయ్య ఏమైంది అలా చూస్తూ ఉండిపోయావేంటి? ఇప్పటికే మా కోసం మీరు మీ టైంని చాలా ఇక్కడ ఉంచేశారు. చాలు చాలు, ఇక మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి. అది కాదు బావా, ఈరోజే టిఫిన్ సెంటర్ ఓపెన్ చేసిందిగా అక్క, మేం కూడా మీతో పాటు తోడుగా ఇక్కడే ఉంటాము.
కాశీ, ఇప్పటికే మీరు మాకు చాలా సహాయం చేశారు, ఇక అంతా మేం చూసుకుంటాము, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి. అది కాదు వదినా, నేనైనా ఉంటాను. నువ్వు ఇక్కడుంటే మరి కాశీకి అలాగే మావయ్యకి ఎవరు వంట చేస్తారు? వెళ్ళు వెళ్ళు అంటూ స్వప్నని ఇక పంపించేస్తాడు. ఇక పెద్దమ్మ వెళ్ళొస్తాను, వెళ్ళి సంతోషంగా ఉండండి అని చెప్పేసి అంటుంది. ఇక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాంచన అయితే ఇక కార్తిక్ దీప అలా రెస్టారెంట్ని స్టార్ట్ చేయడంతో చాలా ఆనందపడుతుంది. ఇంకా దీప అలాగే కార్తిక్ కలిసి అక్కడ ఉన్న కస్టమర్స్ అందరికీ కూడా టిఫిన్ని సర్వ్ చేస్తూ ఇక టిఫిన్ని వేస్తూ చాలా బిజీగా ఉంటారు. ఇక జోష్ణ అలాగే పారిజాతం చాలా కోపంగా ఇంటికి వచ్చి సీరియస్గా ఉంటారు. ఇక పారిజాతం, ఛీ, అక్కడికి వెళ్ళొచ్చినప్పటి నుంచి ఒళ్ళంతా మండిపోతుంది, ఇదంతా నీ వల్లే. పారిజాతం జోష్ణను తిడుతూ ఉంటే నాకేం తెలుసు గ్రాని, అక్కడ వాళ్ళు ఇంత సంతోషంగా ఉంటారని. అయినా నీ వల్లే అనవసరంగా అక్కడికి వెళ్ళి వాళ్ళ సంతోషాన్ని చూడాల్సి వచ్చింది, కనీసం ఏమీ చేయలేకపోయాము. అలా మాట్లాడకు గ్రాని, ఏ కడుపు నిండా తినేగా వచ్చావు, అక్కడ టిఫిన్ నీకు బాగా నచ్చినట్టుందిగా. జోష్ణ, అబద్ధం కాదు కానీ బజ్జీ అయితే అద్భుతంగా ఉంది, ఆ వడ అయితే చెప్పనవసరం లేదు అని వెనకాలనే గ్రానీ అని అంటుంది. అప్పుడే సుమిత్ర, జోష్ణ అత్తయ్య గారు టిఫిన్ చేసేసాను, వచ్చి తింటారా అని వెనకాలనే, నేను తినేసానమ్మా, నువ్వు జోష్నకి పెట్టు. మీరెక్కడ తిన్నారు? ఎక్కడా? ఆ దీప కాకా హోటల్ పెట్టిందిగా అక్కడ అని వెనకాలనే సుమిత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి దీప వాళ్ళు టిఫిన్ సెంటర్ పెట్టారా? అబ్బో, దానికి ఒక టిఫిన్ సెంటర్ అని పేరు, కాకా హోటల్ లాగా చిన్న బండి పెట్టి అక్కడ కార్తిక్ గాడు లుంగీ టవల్ కట్టుకొని, చిచ్చి ఆ చండాలాన్ని చూసినందుకు నాకే ఒళ్ళంతా కంపరంగా ఉంది, వాళ్ళకెలా ఉందో తెలీదు అని వెనకాలనే ఇక సుమిత్ర, తప్పేం చేశారు అత్తయ్య గారు, వాళ్ళ జీవితంలో ఒక అడుగు ముందుకు వేయాలని కష్టపడి అంతా చేస్తున్నారు, అందులో మీరు అంత పరువు తక్కువ అనుకునే పని ఏం చేశారు వాళ్ళు? తేరగా ఏమీ కూర్చొని తినడం లేదు కదా అని వెనకాలనే ఇక పారిజాతం, నాకు తెలుసు సుమిత్ర, నువ్వు ఎప్పుడు కూడా వాళ్ళనే సపోర్ట్ చేసి మాట్లాడతావు కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే శివనారాయణ, ఏమైంది, ఎవరి గురించి మీరు మాట్లాడుకుంటున్నారు? ఇంకెవరి గురించి? మీ మనవడు కార్తిక్ గురించి అని పారిజాతం అంటూ ఉంటే, పారిజాతం క్షమించండి, ఏదో ఫ్లోలో నిజం చెప్పేశాను, అయినా అనుకున్నట్టు వాడేమీ ఇప్పుడు మనతో సంబంధాలు పెట్టుకోలేదుగా, ఆ దీప కోసం టిఫిన్ సెంటర్ కూడా ఓపెన్ చేశాడు, రోడ్డు మీద బండితో, చిచి ఆ చండాలాన్ని చూస్తూ గుర్తొస్తుంటేనే కోపం వస్తుంది అని వెనకాలనే ఇక జోష్ణ, తాత ఒకసారి నువ్వే చూడు, బావా రోడ్డు మీద చీప్గా లుంగి కట్టుకొని టిఫిన్ బండి దగ్గర ఆ దీపతో ఎలా ఫోటోలు దిగాడో అని వెనకాలనే ఒక్కసారిగా ఆ ఫోటోలు చూసి శివనారాయణ, అంటే మీరక్కడికి వెళ్ళారా? నేను మీకు ఎన్నిసార్లు చెప్పినా ఇంకా మీరు వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంటున్నారా? వాళ్ళని కలుస్తున్నారా?
అమ్మ బాబోయ్, ముసలోడేంటి అన్నీ వదిలేసి ఇది పట్టుకున్నాడు అని వెనకాలనే ఇక జోష్ణ, అది కాదు తాత, అంత ఈజీగా బావతో ఉన్న బంధాన్ని మీరందరూ కాదనుకున్నా నేనెలా కాదనుకోగలను చెప్పేసి అంటూ ఉంటే ఇక శివనారాయణ, ఛీ, వాడు ఇంత దిగజారిన పరిస్థితిలోకి వస్తాడని అస్సలు అనుకోలేదు, మనందరినీ కాదనుకున్నాడుగా, చూద్దాం ఏం చేస్తాడో అంటూ శివనారాయణ కోపంగా వెళ్ళిపోతాడు. ఇంకా పారిజాతం అలాగే జోష్ణ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే సుమిత్ర మాత్రం చాలా సంతోషపడుతుంది. మీరు కోపంగా ఉన్నా మావయ్య గారు వాళ్ళు మీ అడుగు జాడల్లోనేగా వెళ్తున్నారు. ఒకప్పుడు మీరు ఈ స్థాయి నుంచే ఇంత పెద్ద స్థాయికి వచ్చారని ఎప్పుడు కూడా ఆయన చెప్తూనే ఉన్నారు అని సుమిత్ర మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దీప కార్తిక్ ఇద్దరు కలిసి ఇక అన్ని సామాన్ని క్లీన్ చేసి ఇక అన్నిటినీ కూడా అక్కడే క్లీన్ చేసి సర్దుతూ ఉంటారు. కార్తిక్ బాబు, ఉదయం నుంచి మీరు కూడా నాతో పాటు ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. ఇక మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి కార్తిక్ బాబు. దీప, నాతో పాటు నువ్వు కూడా అలా అయితే చాలా పనిచేసావు, మరి నువ్వు కూడా రెస్ట్ తీసుకోవాలి కదా. కార్తిక్ బాబు, నేను మీరు సమానమా? నాకంటే ఇవన్నీ అలవాటు, మీకు అలవాటు లేదు. చూడు దీపా, నువ్వు చెప్పినట్టే నాకు అలవాట్లేదు, కానీ నువ్వు నా కోసం ఇదంతా చేస్తున్నప్పుడు నేను నీకు సహాయం చేయకుండా ఎలా ఉంటాను? ఇప్పుడు మనం ఇద్దరం సమానమే అంటూ కార్తిక్ ఇక దీపకి హెల్ప్ చేస్తాడు. ఇక ఇద్దరు కూడా లోపలికి రాగానే కాంచన, ఒరే కార్తిక్, నాకు చాలా సంతోషంగా ఉందిరా దీపకి ఇలా నువ్వు సహాయం చేస్తున్నందుకు. మమ్మీ, మీరందరూ ఒక మంచి పని చేయాలనుకుంటున్నప్పుడు దానికి నేను దూరంగా ఎలా ఉంటాను? అందుకే ఈ నిర్ణయం అని వెనకాలనే ఇక దీప, కార్తిక్ బాబు, ఈరోజు మనకి సరుకులకి పోను ఎన్ని డబ్బులు వచ్చాయో లెక్క పెడదామా? సరే దీప అంటూ ఇక కార్తిక్ ఏమో దీప చెప్తూ ఉన్న లెక్కలన్నింటినీ కూడా ఒక పేపర్లో రాస్తూ ఉంటాడు. ఇక అలా రాసిన తర్వాత వచ్చిన డబ్బులన్నీ లెక్క పెడతారు. ఇక దీప, కార్తిక్ బాబు, అంటే ఈరోజు మనకు వచ్చిన లాభం 1221 రూపాయి. అవును దీప, ఈరోజు మన లాభం 1221 రూపాయి అని వెనకాలే ఒక్కసారిగా కాంచన చాలా సంతోషపడుతుంది. ఇక దీప, కార్తిక్ బాబు, ఈరోజు ఈ లాభాన్ని మనం ఒక బాక్స్లో పెడదాము, సరేనా దీప? నీకెలా నచ్చితే అలాగే చేద్దాం అని చెప్పేసి ఇక కార్తిక్ అంటాడు. ఇక వాళ్ళు బాక్స్లో ఈ డబ్బుల్ని పెడతారు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇంకా దీప అలాగే కార్తీక్ టిఫిన్ సెంటర్ ఓపెన్ చేస్తారు. అలాగే అందరూ కూడా వచ్చి అక్కడ టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక అలా టిఫిన్ చేస్తూ ఉంటే ఇంతలోకి ఒక వ్యక్తి టిఫిన్ తింటూ, ఏయ్ చిచ్చి, ఇదేంటి టిఫిన్ మొత్తం కూడా ఇలా చల్లగా ఉంది అని వెనకాలనే, సార్ ఇడ్లీ వేడిగా ఉంది, ఇడ్లీ వేయమంటారా? పూరి కూడా వేడిగా ఉంది, గారంటే ఉదయాన్నే వేశాం కదా అని కార్తిక్ అంటాడు. సరే సరే ఏదో ఒకటి వేయండి అని వెనకాలనే ఇక అతను టిఫిన్ వేస్తూ ఉంటే ఒక్కసారిగా చట్నీలో బొద్దింకని చూపించి, చట్నీలో బొద్దింకుందేంటి, ఇదేనా మీరు చేసే టిఫిను? ఏదో ఇంటి దగ్గర పెట్టారు, అందరూ బాగుందంటే వచ్చి తింటే ఇలాంటి టిఫినా మీరు పెట్టేది? ఇలాంటి టిఫిన్ తింటే ఇంకేమైనా ఉందా, పైకి పోవడమే అంటూ గొడవ చేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా దీపా కార్తీక్ షాక్ అవుతారు. ఏంటండి పచ్చడిలో బొద్దింకొచ్చిందా? అది మేము చూసుకోలేదండి, అసలు అలా ఎలా వస్తుంది? దీప నేను చట్నీ వేసేటప్పుడు కూడా చూశాను, ఇది నాకు కనిపించలేదు అని కార్తీక్ అంటాడు. ఇక అక్కడ ఉన్న అతను, అంటే మేము అబద్ధం చెప్పామా ఏంటి, విన్నారా వీళ్ళు చూడండి తప్పు చేసింది కాక దొరికిపోతే ఎలా మాట్లాడుతున్నారో అని వెనకాలనే ఒక్కసారిగా ఇక కార్తీక్ లేదు సార్ నిజం చెప్తున్నాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీప ఇక అతని చొక్కా పట్టుకొని, ఏంట్రా కార్తీక్ బాబు మీదకే వస్తున్నావు, చట్నీలో బొద్దింక వేసింది నువ్వు అని వెనకాలనే, ఏంటమ్మా నన్నే గజమాయిస్తున్నావేంటి, తప్పు చేసింది కాక? ఏంట్రా తప్పు చేసింది, నువ్వు జోబులోంచి బొద్దింక ఈ చట్నీలో వేయడం నేను చూశాను, నిజం చెప్తావా లేకపోతే పళ్ళు రాలగొట్టమంటావా అని వెనకాలనే శౌర్య, అవునమ్మా ఈ అంకుల్ జోబులోంచి బొద్దింక వేయడం నేను కూడా చూశాను అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న ఒక అతను, అవునవును నేను కూడా చూశాను అని చెప్పేసి అంటాడు. ఇక అతను, క్షమించండమ్మా నేనేదో కావాలని డబ్బు కోసం ఇదంతా చేశాను. డబ్బుల కోసమా? అంటే ఇలా చేయమని నీకెవరు డబ్బులు ఇచ్చారు? జోష్ణ మేడం ఇచ్చారు అని వెనకాలనే దీపా కార్తీక్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక అతను క్షమించండి అంటూ అక్కడి నుంచి పారిపోతాడు. ఇక కార్తీక్, ఇప్పుడే చెప్తానుండి జోష్ణ పని. కార్తీక్ బాబు, జోష్ణ మనల్ని ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా సాధించాలని చూస్తుంది, వదిలేండి కార్తీక్ బాబు అని చెప్పేసి దీప ఇక కార్తీక్ చెప్తుంది. ఇక జోష్నకి వాడు ఫోన్ చేసి చెప్పగానే, ఒరేయ్ ఎంత పనిచేసావురా, దొరికిన వాడివి దొరికినట్టు పారిపోక నా పేరెందుకు చెప్పో, భయం వేసిందమ్మా అందుకే చెప్పేశాను మేడం, ఉంటాను అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఇక పారిజాతం, ఏమైంది జోష్ణ, ఎందుకలా టెన్షన్గా ఉన్నావు? ఏమైందా? ఆ టిఫిన్ సెంటర్ని క్లోజ్ చేద్దామని ఒకడిని పురమాయించా, వాడేమో దొరికిపోయింది కాక నా పేరు చెప్పాడు బావ ముందు. ఇప్పుడు బావ ఎప్పుడు ఇక్కడికి వచ్చి ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో. అంత సీన్ లేదులే వాడికి, వాడు ఒకవేళ వస్తానన్నా ఆ దీప వెళ్ళనివ్వదులే. అంతేనా గ్రాని? అవును, నువ్వేం కంగారు పడకు. అయినా ఇలాంటి చిల్లర పనులు చేయకూడదే, చేస్తే వాళ్ళు జన్మలో ఆ టిఫిన్ సెంటర్ జోలికే వెళ్లకుండా ఉండేలాంటివి చేయాలి. ఏంటి గ్రాని నువ్వంటుంది? అవునే, అలాంటి కాకా బండిలు పెట్టుకుంటే వాళ్ళు ఏం సాధిస్తారు? ఏ వెయ్యో నూరో వస్తుంది తప్ప ఇంకేమైనా ప్రయోజనం ఉందా? అందుకే నువ్వు దాని గురించి ఎక్కువ ఆశలు పెట్టుకోమాకు, ఎక్కువ ఆలోచనలు చేయమాకు. గ్రాని, టిఫిన్ సెంటర్ పెట్టానని వాళ్ళు బాగా పొంగిపోతున్నారు. వాళ్లకు వచ్చే ప్రతి ఆనందాన్ని దూరం చేస్తేనే బావకి నా విలువేంటో తెలుస్తుంది. అందుకే ఆ టిఫిన్ సెంటర్ అక్కడ ఉండకూడదు.
అలా ఉండకూడదు అంటే ఇలాంటి చిల్లర పనులు కాదు, చాలా తెలివైన పనులు చేయాలి. ఏంటి గ్రాని అది? చెప్తా విను అంటూ పారిజాతం జోష్నకేదో ప్లాన్ చెప్తుంది. సూపర్ గ్రాని, అయితే ఈ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన దీప అలాగే కార్తీక్ ఇద్దరు కూడా టిఫిన్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే కార్తీక్ దీపకి టిఫిన్ని తినిపిస్తాడు. కార్తీక్ బాబు, దీప నీ చేతులు కాలాయి అని నేను చూశాను, అందుకే నేను తినిపిస్తున్నాను తిను అంటూ దీప కార్తీక్ ఇద్దరు ఒకరికొకరు టిఫిన్ తినిపించుకుంటడం చూసి శౌర్య, భలే భలే అమ్మా నాన్న మీ ఇద్దరు భలే ఉన్నారు, మీ ఇద్దరికీ నాకు ఫోటో తీయాలనిపిస్తుంది, నాన్న నీ ఫోన్ ఏది? అది నా ఫోను అని అంటూ ఉంటే ఇక దీప కార్తీక్ బాబు ఫోను ఓనర్ దగ్గర తాకట్టు పెట్టారు. ఈ విషయం శౌర్యకి తెలియదు కదా. శౌర్య, ఇప్పుడు ఈ ఫోటో అవసరమా ఏంటి? అయినా కార్తీక్ బాబు చేతులు ఖాళీగా లేవు, నువ్వు వెళ్ళి ఆడుకో అని చెప్పి దీప ఇక కవర్ చేస్తుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత టిఫిన్ సెంటర్ ఓపెన్ చేయడానికి దీపా కార్తీక్ బయటకు రాగానే అక్కడ బండి ఉండదు. ఒక్కసారిగా దీపా కార్తీక్ షాక్ అవుతారు. మున్సిపాలిటీ వాళ్ళు ఇక ఆ బండిని సీజ్ చేసి బండిలో ఎక్కించుకుంటూ ఉంటే, ఇన్స్పెక్టర్ గారు ఇదేంటి మా టిఫిన్ బండిని ఎందుకు మీరు తీసుకెళ్ళిపోతున్నారు? చూడండి, ఇలా రోడ్డు మీద టిఫిన్ బండి పెట్టుకోవడానికి మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? అయినా పర్మిషన్ లేకుండా ఇలాంటి బండ్లు పెట్టకూడదు. అలా పెడితే చాలా పెద్ద ఫైన్ అవుతుంది. అడ్డు ట్రాఫిక్కి అడ్డు ఉంటే వెహికల్స్ని ఇలాగే తీసుకెళ్తాం. అయ్యో, ఇది మా ఇల్లే, దీని ఇంటి ముందు ఇలాంటి ట్రాఫిక్ అడ్డు లేకుండా మేము సైడ్కే పెట్టుకుంటున్నాం, దయచేసి మా బండిని తీసుకెళ్లద్దు అని కార్తిక్ దీప బ్రతిమలాడుతూ ఉంటే, చూడండి ఈ రోడ్లో ఎటువంటి టిఫిన్ బండ్లు పెట్టడానికి పర్మిషన్ లేదు, అలా పెడితే మీరు గవర్నమెంట్ నుంచి లైసెన్స్ తీసుకోవాలి, అలా తీసుకుంటే ఈ బండిని మీకు పంపిస్తాం, అంతవరకు ఈ బండి మా కంట్రోల్లోనే ఉంటుంది అంటూ పోలీసులు ఇక బండిని అయితే తీసుకెళ్ళిపోతారు. కార్తీక్ అలాగే దీప చాలా బాధపడతారు. ఇక కాంచన, బాధపడకండ్రా కార్తీక్, నువ్వే ఇలా అయిపోతే ఎలా? ఒకసారి వెళ్ళి ఇన్స్పెక్టర్తో మాట్లాడు. లేదు మమ్మీ, మనం ఎంత మాట్లాడినా ఆ ఇన్స్పెక్టర్ ఆ బండిని ఇవ్వడు. పర్మిషన్ లెటర్ రావాలి అంటే దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న బండ్లకి పర్మిషన్ ఇవ్వరు. ఏంటి కార్తీక్ బాబు మీరు అంటుంది? అంటే మనం టిఫిన్ బండి పెట్టుకోవడానికి ఇంకా వీల్లేదంటావా? ఉంది దీపా, కానీ ఇలాంటి టిఫిన్ బండి కాదు, ఏదైనా చిన్న హోటల్ తీసుకొని పెట్టుకోవాలి. అప్పుడే గవర్నమెంట్ మనకి పర్మిషన్ ఇస్తుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కార్తీక్ బాబు, ఇప్పటికిప్పుడు టిఫిన్ సెంటర్ అంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది దీపా. అవును, మినిమం ఒక 5-6 లక్షలైనా అవుతుంది అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటే ఇంతలోకి కాంచన, ఏంట్రా కార్తీక్, పెట్టుకున్న 2 రోజులకే డబ్బులు వచ్చాయని సంతోషంగా ఉంటే ఇలా అయింది అని అంటూ ఉంటే అప్పుడే దాసు, కాశీ, స్వప్న వస్తారు. ఏంటి చెల్లమ్మ, నేను వినింది నిజమేనా? బండి ఎవరో తీసుకెళ్ళిపోయారంట కదా?
అవును మావయ్య, పర్మిషన్ లేదకుండా ఎలా టిఫిన్ సెంటర్ పెడతారని బండిని పోలీసులు తీసుకెళ్ళిపోయారు అని కార్తీక్ చెప్పడంతో ఇదంతా ఖచ్చితంగా జోష్నక్క పని అయ్యుంటుంది అని కాశీ అంటాడు. కాశీ, తెలియకుండా మనం ఒకరిని అనకూడదు, వాడు కరెక్ట్గా చెప్పాడు దీపా, ఇది ఖచ్చితంగా జోష్నా పారు పని అయ్యుంటుంది అని వెనకాలనే జోష్నా ఇంకా ఇన్స్పెక్టర్కి డబ్బులిస్తుంది. సూపర్, నేను చెప్పినట్టే చేశాడు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దాసు, మరేం చేద్దాం కార్తీక్ అని వెనకాలనే అప్పుడే ఇక దీప, కార్తీక్ బాబు నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటి దీపా అది? ఊర్లో మా నాన్న ఇంటిని తాకట్టు పెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి మనం ఒక చిన్న హోటల్ని పెడదాం. దీపా, ఇది నాకు ఇష్టం లేదు అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా కాంచన, దీపా నువ్వనుకున్న పని చేయడానికే అనసూయ వెళ్ళింది, కానీ ఈ విషయం మీకు తెలీదు అని చెప్పి అనుకుంటూ ఉంటే, ఇదేంట్రా అలా అంటున్నావు అని చెప్పి కాంచన అంటుంది. అవును మమ్మీ, దీపకి వాళ్ళ పుట్టింటి వైపు నుంచి ఉన్న జ్ఞాపకం ఆ ఇండ్లు ఒకటే. ఆ ఇంటిని తాకట్టు పెట్టి ఇలా బిజినెస్ చేయడం కరెక్ట్ కాదు. కార్తీక్ బాబు, మా నాన్నే బ్రతికుంటే ఖచ్చితంగా మనకి ఈ పనే చేసేవాడేమో. అలాంటప్పుడు మనం ఈ పని చేయడంలో తప్పులేదు. నేను రేపే ఊరెళ్ళి ఇంటిని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొస్తాను. అవసరం లేదే దీపా, ఆ పని నేను చేసేశాను అని అనసూయ అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయి అనసూయని చూస్తారు. అత్తయ్య నువ్వేమంటున్నావు? అవునే దీపా, నీ మనసులోని మాట నేను నిజం చేశాను. మీ నాన్న ఇచ్చిన ఇంటిని తాకట్టు పెట్టి ఇదిగో 8 లక్షలు తీసుకొచ్చాను అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్, మీరు కూడా ఏంటి అనసూయ గారు? కార్తీక్ బాబు, మా జీవితంలో మాకు తెలియకుండానే ఇంత సంతోషాన్ని తీసుకొచ్చావు. ఇంకా మేము ఈ పని కూడా చేయకపోతే ఎలా బాబు? నిజంగానే దీప కన్న తండ్రి ఉంటే ఇదే పని చేసేవాడేమో. వాడి స్థానంలో ఉండి నేనే ఈ పని చేశాను అని అనసూయ అంటుంది. ఒక్కసారిగా ఇక దాసు, దీప కన్న తండ్రి కుబేరుడు కాదమ్మా. అవును, కాకపోయినా ఆయన వల్ల ఈరోజు వీళ్ళ జీవితాల్లో మార్పు మొదలవుతుంది అని దాసు అనుకుంటాడు. ఇంకేముంది, ఇంకా రేపు అన్నయ్య హోటల్ స్టార్ట్ చేస్తున్నాడనమాట. జోష్నా టిఫిన్ బండినైతే తీయించగలిగింది, హోటల్ని తీయించలేదు కదా అని స్వప్న కాశీ అంటారు. ఇక దీపా కార్తీక్ ఇద్దరూ కలిసి కడియం బాబాయ్ హోటల్ని కొంటారు. కడియం బాబాయ్, అమ్మ దీప, ఈ హోటలు ఎందుకు పనికిరాదు, దీనివల్ల నాకు ప్రయోజనం లేదు అనుకున్నా. అలాంటి హోటల్ని నువ్వు ఉన్నంత వరకు నడిపాను. ఆ తర్వాత దీన్ని అమ్మేయాలనుకున్న నాకు మీరు 4 లక్షలు ఇచ్చి కొనుక్కుంటే సంతోషంగా ఉంది. ఈ 4 లక్షలు నాకు ఎంతో ఉపయోగపడతాయి బాబాయ్. ఈ 4 లక్షలే కాదు, ఈ హోటల్లో వచ్చే ప్రతి రూపాయిలోనూ నీకు ఇస్తాము. వద్దమ్మా దీప, ఇక మీరు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు. ఈ డబ్బులే నేను బ్యాంకులో వేసుకుంటే నాకే వడ్డీ వస్తుంది, అదే ఈ ముసలి బాబాయ్కి చాలు అని చెప్పి కడియం బాబాయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప అలాగే కార్తీక్ ఇద్దరు కలిసి కార్తీక్ టిఫిన్ సెంటర్ని ఓపెన్ చేస్తారు. ఇక అది చూసి ఒక్కసారిగా జోష్నా పారిజాతం షాక్ అయిపోతారు. ఇక ఇంతలోకి జోష్నాకి మేనేజర్ కాల్ చేస్తాడు. ఇక జోష్నా, ఏమైంది, ఇప్పుడెందుకు ఫోన్ చేశావు? మేడం, అర్జెంటుగా మీతో ఒక విషయం చెప్పాలి. ఏమైంది అని వెనకాలే, మేడం మన రెస్టారెంట్లో ఫుడ్ తిన్న నలుగురు ఐదుగురు పిల్లలకి ఫుడ్ పాయిజన్ అయింది. వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయ్యారంట. ఇప్పుడే ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి రెస్టారెంట్ అన్నింటినీ కూడా చెక్ చేశారు. మనం టేస్ట్ కోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ని వాడుతున్నామని ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. అందువల్ల మిమ్మల్ని వెంటనే ఇక్కడికి రమ్మన్నారు అని వెనకాలే ఒక్కసారిగా జోష్నా షాక్ అయిపోతుంది. ఇప్పుడే నేను అక్కడికి వస్తున్నాను, తాతకి విషయం తెలియదుగా? తెలీదు మేడం, మీరు త్వరగా రండి అని వెనకాలే తాతకి చెప్పకు, ఇప్పుడే నేను అక్కడికి వస్తున్నా అని అంటూ జోష్నా గబగబా ఇంకా రెస్టారెంట్కి వెళ్తుంది. అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ రెస్టారెంట్కి CEO మీరే కదా? ఎస్ నేనే. మరి మీ పర్మిషన్ లేకుండా ఇలాంటివి జరగవు కదా, మరి ఇలాంటి వస్తువులు మీరు ఎలా మీ రెస్టారెంట్లో సర్వ్ చేస్తున్నారు? అది కూడా చిన్నపిల్లలు తినే ఫుడ్లో. చూడండి, ఇదంతా కూడా మేము టేస్ట్ కోసం చేస్తున్నాము. అలాంటప్పుడు మీరు ఇవన్నీ చూస్తూ చూడనట్టు వెళ్ళిపోవాలి. మీకు రావాల్సిన డబ్బులు నేను ఇస్తాను అని వెనకాలనే, మేడం ఏం మాట్లాడుతున్నారు మీరు? చూడండి, మీరు ఇలాంటివన్నీ చేసేది దేనికోసమో నాకు తెలుసు, లంచం కోసమే కదా. మేనేజర్ ఏంటి అలా చూస్తున్నావు? వెళ్ళి చెక్ బుక్ తీసుకురా, ఒక్కొక్కరికి 10 లక్షలు ఇస్తాను, సైలెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అలాగే ఆ పిల్లలకు కూడా ఏం కావాలో అది నేను ఇస్తాను అని వెనకాలే, హలో మేడం, డబ్బుతో ప్రాణాల్ని డబ్బుతో మనుషుల్ని కొనాలని మీరు అనుకుంటున్నారేమో, అది ఎప్పటికీ జరగదు. చూడండి, మీరు చేసిన దానికి శిక్ష పడుతుంది. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అంటూ జోష్నా ఆ డిపార్ట్మెంట్ మేనేజర్ని కొడుతుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ వాళ్ళు షాక్ అవుతారు. వర్క్లో ఉన్న ఫుడ్ డిపార్ట్మెంట్ మేనేజర్ని నా మీదే నువ్వు చేసుకుంటావా? ఇన్స్పెక్టర్ అరెస్ట్ చేయండి తనని అని వెనకాలే ఒక్కసారిగా జోష్నా షాక్ అయిపోతుంది. ఇక అక్కడున్న మేనేజర్, ఏంటి మేడం ఇలా చేశారు? ఆయన sincere worker, sincere job holder, ఆయన ఎప్పుడు కూడా ఎక్కడా లంచం తీసుకోలేదు. అలాంటి వాళ్ళతో ఏదో మనం ఫస్ట్ తప్పుగా భావించి సారీ చెప్పుకోవాలి, కానీ మీరు అతని మీద చేసుకున్నారు అని అంటూ ఉంటే జోష్నని పోలీసులు అయితే అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. ఇంకా మేనేజర్ శివనారాయణతో విషయం అంతా చెప్పడంతో ఒక్కసారిగా శివనారాయణ కుప్పకూలుతాడు. దశరథ ఏమైంది నాన్న అని వెనకాలే, జోష్నని పోలీసులు అరెస్ట్ చేశారంట, జోష్న ఫుడ్ డిపార్ట్మెంట్ ఆయన మీద చేయి చేసుకుంది అని జరిగిందంతా చెప్పడంతో ఒక్కసారిగా దశరథ అలాగే సుమిత్ర కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.
To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా కార్తిక్ కలిపి కార్తిక్.